Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టడానికి ఈరోజు మనం కొన్ని వస్తువుల గురించి తెలుసుకుందాం. అవి మన జుట్టు మీద మంచి ప్రభావాన్ని చూపుతాయి. వాటిలో మెంతులు ఒకటి. మెంతులు జుట్టు రాలే సమస్యకు, చుండ్రు సమస్యకు, తెల్ల జుట్టు సమస్యకు, ఇలా అన్ని రకాల సమస్యలకు పరిష్కారం చూపటానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. వీటిలో ఉన్న పోషకాలు జుట్టు కుదుళ్లను ఉత్తేజపరిచి తలకు రక్త ప్రసరణ బాగా పెంచి జుట్టుకు అవసరమైన పోషణ అందించి జుట్టు వేగంగా పెరగడానికి సహాయపడుతుంది. జుట్టు కుదులను బలోపేతం చేసి జుట్టు తెగిపోయే అవకాశం లేకుండా చేస్తుంది. ఇక చుండ్రు సమస్యకు చెక్ పెడుతుంది. మెంతులు జుట్టు పొడవుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా జుట్టు కాంతివంతంగా మెరవడానికి సహాయపడుతుంది. పొడిబారిన పెలిసైన జుట్టును తేమగా మార్చడానికి, కండిషనింగ్ చేయడానికి మెంతులు చాలా బాగా సహాయపడతాయి. మెంతులను రాత్రంతా నానబెట్టి వాటిని మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేయవచ్చు. లేదంటే మెంతులను నీటిలో మరిగించి వడగట్టి షాంపూలో కలిపి తలస్నానం చేయవచ్చు. లేదంటే మెంతి గింజలను కొబ్బరి నూనెలో వేసి మరిగించి ఆ నూనెను పెట్టుకోవచ్చు. అలాగే చుండ్రు సమస్యకు మెంతులను మెత్తని పేస్ట్గా చేసి దానిలో నిమ్మరసం కలిపి జుట్టుకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేయాలి. అలాగే ఈ విధంగా చేయటం వలన జుట్టు మెరవటానికి, తెల్ల జుట్టు నల్లగా మారటానికి, జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి చాలా బాగా సహాయపడుతుంది. మెంతులు కూడా మనకు చాలా సులభంగానే అందుబాటులో ఉంటాయి. కాబట్టి మెంతులతో జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేసుకోవచ్చు. చూసారుగా ఫ్రెండ్స్, మరొక ఇంగ్రీడియంట్ ఇది కరివేపాకు. మనం రెగ్యులర్గా కరివేపాకును వంటల్లో వాడుతూ ఉంటాం. కరివేపాకులో విటమిన్లు, యాంటీ ఆక్సిడెంట్స్, అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉంటాయి. ఇవి జుట్టు ఆరోగ్యాన్ని, పెరుగుదలను ప్రోత్సహిస్తాయి. జుట్టు కుదులను బలోపేతం చేస్తాయి. తలలో రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు కుదులు బలంగా ఉండి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. కరివేపాకులో విటమిన్ బి, అమైనో ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదులను బలోపేతం చేసి జుట్టు రాలే సమస్యను తగ్గించి జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. జుట్టు కుదుళ్లకు పోషకాలు అందించడంలో కరివేపాకు ముందు స్థానంలో ఉంటుంది. కరివేపాకును ప్రతిరోజు ఆహారంలో భాగంగా చేసుకోవచ్చు. ఉదయం సమయంలో నాలుగు లేదా ఐదు కరివేపాకు ఆకులను శుభ్రంగా కడిగి నమిలి మింగవచ్చు. కరివేపాకులో జుట్టు సహజ రంగు కాపాడటానికి, తెల్ల జుట్టు రాకుండా ఉండటానికి కొన్ని సమ్మేళనాలు ఉంటాయి. జుట్టుకు అవసరమైన కండిషనింగ్ చేయటానికి కూడా కరివేపాకు చాలా బాగా సహాయపడుతుంది. కరివేపాకు చుండ్రు సమస్యను తగ్గించడానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కరివేపాకును నమిలి తినవచ్చు. లేదంటే కరివేపాకు నీటిలో వేసి మరిగించి ఆ నీటిని తాగవచ్చు. లేదంటే కరివేపాకును ఎండలో ఆరబెట్టి పౌడర్గా చేసి నిల్వ చేసుకుని కొబ్బరి నూనె లేదా పెరుగు లేదా నీటితో కలిపి పేస్ట్గా తయారు చేసి జుట్టుకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేయవచ్చు. లేదంటే కరివేపాకును కొబ్బరి నూనెలో వేసి కరివేపాకు నల్లగా మారే వరకు మరిగించి ఆ నూనెను వడగట్టి తలకు పట్టించవచ్చు. ఇప్పుడు చెప్పిన ఏ రకంగా కరివేపాకును తీసుకున్నా జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడుతుంది. ఇక కరివేపాకు పేస్టులో పెరుగు కలిపి జుట్టుకు పట్టించవచ్చు. కరివేపాకు మనకు సులభంగానే అందుబాటులో ఉంటుంది కాబట్టి కరివేపాకును ఇప్పుడు చెప్పిన విధానాలలో ఏ విధానంలో వాడినా జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. జుట్టు కుదుళ్ళు బలంగా మారి జుట్టు పొడవుగా ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాకుండా జుట్టు రాలటానికి ప్రధాన కారణమైన చుండ్రు సమస్యను తగ్గించడానికి కూడా కరివేపాకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాబట్టి కరివేపాకును ప్రతిరోజు తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కరివేపాకు తీసుకోవడం వలన ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. కాబట్టి కరివేపాకును అస్సలు మిస్ చేయకండి. ఇక ఉల్లిపాయ. ఉల్లిపాయలో సల్ఫర్, యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు పెరుగుదలను ప్రోత్సహిస్తుంది. అలాగే జుట్టు ఫోలికల్స్కు అవసరమైన పోషణ అందించడం, అలాగే రక్త ప్రసరణ మెరుగుపరచడం, అలాగే తలపై ఇన్ఫెక్షన్ తగ్గించి జుట్టు రాలే సమస్యను తగ్గిస్తుంది. ఇప్పుడు మనం ఉల్లిపాయను వాసన వస్తుందని చాలామంది వాడటానికి ఇబ్బంది పడుతుంటారు. కానీ ఉల్లిపాయ జుట్టు రాలకుండా చేయటానికి చాలా బాగా సహాయపడుతుంది. ఉల్లిపాయలో సల్ఫర్ సమృద్ధిగా ఉండటం వలన ఇది కొల్లాజెన్ ఉత్పత్తికి సహాయపడుతుంది. కొల్లాజెన్ అనేది జుట్టు పెరుగుదలకు, బలానికి అవసరం. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్ళు దెబ్బతినకుండా కాపాడటమే కాకుండా తెల్ల జుట్టు రాకుండా చేస్తుంది. ఇక స్కాల్ప్ ఇన్ఫెక్షన్ లేకుండా చేయడానికి యాంటీ మైక్రోబయల్ లక్షణాలు ఉన్నాయి. ఉల్లిపాయ రసం తలకు పట్టిస్తే జుట్టు కుదుళ్లకు రక్త ప్రసరణ మెరుగుపడి జుట్టు పెరుగుదల బాగుంటుంది. జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణ అందిస్తుంది. యాంటీమైక్రోబయల్ లక్షణాలు ఉండటం వలన చుండ్రు సమస్యను ఎదుర్కొంటుంది. ఉల్లిపాయను ఈ విధంగా ముక్కలుగా కోసుకుని మెత్తని పేస్ట్గా చేసుకుని రసం తీసుకుని ఆ రసాన్ని జుట్టుకు పట్టించి అరగంట అయ్యాక తలస్నానం చేస్తే సరిపోతుంది. ఈ విధంగా వారంలో రెండుసార్లు చేస్తూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది. ఒక్క ఉల్లిపాయ రసం పెడితే ఆ వాసన భరించడం కష్టంగా ఉంటే కాస్త అలోవెరా జెల్ కూడా కలిపి రాసుకోవచ్చు. అలోవెరా కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. జుట్టుకు కండిషనింగ్గా పనిచేస్తుంది. జుట్టు రాలకుండా కూడా కాపాడుతుంది. ఇక ఆ తర్వాత మందారాకులు, మందార పువ్వు ఈ రెండు కూడా జుట్టు సంరక్షణలో చాలా అద్భుతంగా పనిచేస్తాయి.
వీటిని కూడా పురాతన కాలం నుండి జుట్టు సంరక్షణలో వాడుతున్నారు. అలాగే అనేక రకాల షాంపూల్లోనూ నూనెలలోనూ ఈ మందారను వాడుతున్నారు. మందారంలో vitamin A, vitamin C, amino ఆమ్లాలు, ఆల్ఫా హైడ్రాక్సీ ఆమ్లాలు వంటివి సమృద్ధిగా ఉండటం వలన జుట్టు కుదుళ్లకు అవసరమైన పోషణను అందిస్తుంది. అలాగే తలకు అవసరమైన రక్త ప్రసరణను మెరుగుపరిచి జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరిగేలా చేస్తుంది. తెల్ల జుట్టు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. తెల్ల జుట్టు సమస్య ఉన్నప్పుడు అంటే ప్రారంభంలో ఉంటే కనుక మందార చాలా బాగా సహాయపడుతుంది. తల మీద చర్మం మీద ఇన్ఫెక్షన్స్ ఏమీ లేకుండా చేస్తుంది. చుండ్రు సమస్యకు కూడా చెక్ పెడుతుంది. మందార జుట్టు ఒత్తుగా పొడవుగా పెరగడానికి సహాయపడటమే కాకుండా జుట్టు మెరిసేలా చేస్తుంది. మందార ఆకులను, మందార పువ్వులను మెత్తని పేస్ట్గా చేసి జుట్టుకు పట్టించి ఒక పావు గంట అలా వదిలేసి తలస్నానం చేయవచ్చు. లేదంటే మందార ఆకులు పువ్వులను నీటిలో వేసి బాగా మరిగించి ఆ నీటిలో షాంపూ కలిపి తలస్నానం చేయవచ్చు. లేదంటే మందార ఆకులు పువ్వులను పేస్ట్గా చేసి కొబ్బరి నూనె లేదా ఆలివ్ నూనెలో వేసి బాగా మరిగించి ఆ నూనెను వడగట్టి వాడవచ్చు. మనం మందారాన్ని ఏ రకంగా ఉపయోగించినా జుట్టుకు అవసరమైన పోషకాలు అంది జుట్టు రాలకుండా ఒత్తుగా పొడవుగా పెరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చెప్పుకున్న మెంతులు, ఉల్లిపాయ, కరివేపాకు, మందార ఈ నాలుగు కూడా జుట్టు సంరక్షణలో చాలా బాగా సహాయపడతాయి. కాబట్టి మీరు వీటిని వాడి జుట్టుకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టండి. కాస్త ఓపికగా చేస్తే మంచి ఫలితాలను పొందవచ్చు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే.